Hi friends, అందరికి bonalu శుభాకాంక్షలు. గుడిని చూస్తుంటే ఏ కేరళలోనో తమిళనాడులో చూస్తున్నట్టు ఉంది కదా, అస్సలు కాదండి. hyderabad షేక్పేటలో ఉన్న శ్రీ గుట్టపోచమ్మ దేవాలయం అన్నట్టండి. ఇది నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ అమ్మవారు వెలిచారండి. ఒక రాయిలో ఉన్న అమ్మవారిని ఆ ఊర్లో వాళ్ళంతా కలిసి ఇంత అందంగా తీర్చిదిద్దారండి. బోనాల జాతరలో ప్రతి సంవత్సరం అన్ని దగ్గర చూస్తారు కదండి మీరు. సపోజ్ golconda bonalu, ఉజ్జయిని మహంకాళి secunderabad bonalu, బల్కంపేట ఎల్లమ్మ తల్లి bonalu, lal darwaza bonalu, ఇలా అన్ని దగ్గర చూస్తారండి. కానీ ఈ సంవత్సరం మన షేక్పేట bonalu ఎలా జరుగుతున్నాయో మేము చూపిస్తాం చూడండి. గడప గడపకి మేకపోతులు, అందనంత ఎత్తులో తొట్టెలు, పోతురాజులు, ఒకరు వెనక ఒకరు bonalu, డప్పులు సప్పులు, డీజే పాటలు, అమ్మవారిలాగా కనిపించే ఆడబిడ్డల, ఇక ఎన్నో ఎన్నెన్నో అండి. ఇవన్నీ మేము మా వీడియోలో చూపిస్తున్నాం, తప్పక మీరు చూడండి. ఇక్కడ నల్లపోచమ్మ మరియు గుట్టపోచమ్మ కొలువు తీరి ఉంటారండి. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సముద్రాలన్నీ పొంగి తాగబెట్టే.